హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇవాళ పెనుకొండ హిల్ స్టేషన్కి అయితే వెళ్తున్నాము. మన జీవితం అయితే చాలా వేగంగా సాగిపోతున్న ఈ కాలంలో మనసుకు కాస్త విశ్రాంతి ఇవ్వడానికి, ప్రకృతి ఎంజాయ్ చేయడానికి, ఆస్వాదించడానికి హిల్ స్టేషన్ ఉత్తమమైన ప్రదేశం. మా ఫ్యామిలీకి అలాంటి ఆహ్లాదకరమైన ప్రయాణం ఇటీవల కాలంలో జరిగింది. మేమంతా కలిసి పెనుకొండకు వెళ్ళాలని హిల్ స్టేషన్కు అనుకున్నాము. చుట్టుపక్కల ఉన్న ప్రకృతి సౌందర్యాన్ని చూసి చాలా ఆనందించాం. ఈ ప్రయాణంలో ప్రతి క్షణం మాకు ఒక మరుపురాని జ్ఞాపకంగా మిగిలిపోయింది మా ఫ్యామిలీ సభ్యులకు. మేమైతే కాస్త ఎండపడగా బయలుదేరాము. కారుకు మధ్యలో కిటికీల కాడ కూర్చొని ఆ గాలి, ఆ మార్గ మధ్యలో కనిపించే పచ్చని చెట్లు, పర్వత శ్రేణులు, చెట్లు ఇవన్నీ మా హృదయాన్ని చాలా ఆనందపరిచాయి. పిల్లలైతే కేరింతలు కొడుతూ ఎప్పుడొస్తుంది మమ్మీ, ఎప్పుడొస్తుంది అని అడుగుతూ కాసేపు అయితే కారు కూడా పార్క్ చేసి సైడు పెట్టి ఆ ప్రకృతి అయితే మేము ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాం. హిల్ స్టేషన్ ఎలా ఉంటుందో అని ప్రతి ఒక్కరి మనసులో ఒక ఆసక్తి అనేది ఏర్పడింది మాలో. మేము హిల్ స్టేషన్కు చేరుకోవాలని ఆతురతగా ఎప్పుడొస్తుందని ఉన్నాము. మనసు ప్రశాంతమైపోయింది మేము హిల్ స్టేషన్కు వెళుతున్నప్పుడు. పచ్చని అరణ్యాలు, మేఘాలతో ఆడుకుంటున్న కొండ శిఖరాలు, దూరం నుండి వినిపించే పక్షులు కిలకిలాలు, ఇవన్నీ ఒక కొత్త లోకంలోకి వచ్చాము అనే ఫీలింగ్ అనేది ఉండిపోయింది. అక్కడి గాలి ఎంతో చల్లగా ప్రశాంతంగా ఉండిపోయింది. నగరాల కాలుష్యం తర్వాత అలాంటి గాలి పీల్చడం మా ఫ్యామిలీకి కొత్త అనుభూతి. కొండల మీద చిన్న చిన్న చెట్లు, ఇలాగా వాటి దగ్గరికి వెళ్ళి కూడా ఫోటోలు అయితే దిగాము. పిల్లలు కొండపై పిల్లలు కొండ ఎక్కగానే చూస్తూ అక్కడ పెద్దవాళ్ళం ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాము. మా ఫ్యామిలీతో కలిసి చేసిన సంభాషణలు, కారులో చిన్న చిన్న జోకులు, మధురమైన నవ్వులు, ఇవన్నీ ఆ ప్రదేశం అందాన్ని ఇంకా మరింత పెంచాయి మా హృదయంలో.
హిల్ స్టేషన్కు ఒక స్టెప్పు ఒక స్టెప్పు ఎక్కుకుంటూ చూడండి, అక్కడ అందరూ ప్రశాంతంగా దిగి ఫోటోలు తీసుకుంటూ అక్కడ వాతావరణాన్ని, అక్కడ ఉండే కొండలను ఆస్వాదించుకుంటూ ఉన్నారు. ఫైనల్గా అయితే మేము హిల్ స్టేషన్కి అయితే చేరుకున్నాము. పెనుకొండ పెనుకొండకైతే ఒక చారిత్రక గొప్ప నేపథ్యమే ఉంది. ఇది ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యానికి రెండవ రాజధాని చెప్పుకునేవారు. ఇక్కడ కోటలు, దేవాలయాలు, శిల్పకళ చూసినప్పుడు మనకు గతం గుర్తుకు వచ్చేదనమాట. అప్పట్లో అక్కడి ప్రజలు చెబుతూ ఉండేవాళ్ళు, పెనుకొండలో ప్రతి కొండకు ఒక చరిత్ర ఉందని చెబుతూ ఉండేవాళ్ళు మన పెద్దవాళ్ళు. ఇది ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యానికి రెండవ రాజధాని ఉన్న ప్రదేశం. ఇక్కడి కోటలు, దేవాలయాలు, శిల్పకళ చూసినప్పుడు మన గతం గుర్తుకు వచ్చేది అని ప్రజలు అంటూ ఉండేవాళ్ళు. పెనుకొండలో ప్రతి రాయి, ప్రతి కొండకు ఒక చరిత్రత ఉంది అని చెబుతూ ఉండేవాళ్ళు. ఇది ఒక గొప్ప చారిత్రక నిర్మాణం. ఇక్కడ గోడల మధ్య చెక్కిన శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. ఇది ఒకప్పుడు రాజమహల్. దీనిలోని గదులు తలుపు చూసి పాతకాలపు వైభవం గుర్తుకు వచ్చేది. ఇవన్నీ ఆధ్యాత్మిక మనసుకు శాంతిని ఇచ్చేవి. ఇది హిల్ స్టేషన్లోని ప్రత్యేకమైన ప్రదేశం. అక్కడి నుండి మొత్తము పెనుకొండ పట్టణం కనిపించేది. మేఘాల కొండ కొండల మధ్య పడుతూ ఉండటాన్ని చూస్తూ మేమంతా మైమరచిపోయామన్నమాట. ప్రతి కొండ పచ్చదనంతో కప్పబడి ఉంది. కొన్ని చోట్ల ఎర్రటి రాళ్ళు వెదజల్లుతూ ఆకాశం, కొండలు ఇవన్నీ ఒక చిత్రంలా కనిపించాయి. మరోవైపు మేఘాలతో నిండిన కొండలు, ఇవన్నీ నిజంగా మనసుకు హత్తుకునే దృశ్యం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవైపు ఎర్రటి సూర్యాస్తమయం కూడా నిండిపోయింది. ప్రయాణం చివరికి వచ్చేసరికి మేమంతా చాలా ఆనందంగా ఉన్నాం. పెనుకొండ హిల్ స్టేషన్లో మన జీవితంలో ఒక ప్రత్యేకమైన అనుభవం. కుటుంబం అంతా వెలిసి చూడవలసిన.